S P news కి స్వాగతం. తూర్పు గోదావరి జిల్లా రాజనగరం నియోజకవర్గం seethanagaram మండలంలో వెలమపేటలో ఏ విధమైన అనుమతులు లేకుండా కోట బాబ్జీ అనబడే వ్యక్తి సామిల్ ఒకటి ఏ విధమైన లీజు అగ్రిమెంట్ లేకుండా నడుపుతున్నారు. పగలంతా పర్మిషన్ లేని టేకు దిమ్మలు కటింగ్ చేస్తాడు. రాత్రిపూట అదే సామిల్లో ఆవరణంలో పేకట రాయులకు అడ్డగా ఈ బాగోతం అంతా పోలీసులకు తెలిసి పట్టించుకునే విధానం. చుట్టుపక్కల ఎవరైనా ఇది తప్పని ప్రశ్నిస్తే వారిపై కొట్లాటకు దిగడం, అడ్డమైన బూతులు పేలడం కోట బాబ్జీ నైజం. ఇదంతా ఎస్పీ న్యూస్ కు తెలియజేసిన చుట్టుపక్కల వారు బాబ్జీ పేరు చెబితే హడలెత్తిపోతున్నారు. ఇక సామిల్ వ్యవహారానికి వస్తే ఫారెస్ట్ అధికారులు, డిఆర్ఓ నెల నెల మామూళ్లకు అలవాటు పడి అతగాడికి వంత పాడే దుస్థితిలో ఉన్నారు. ఈ మధ్య కాలంలో అతని దగ్గర పనిచేసే నల్ల బాబు అనబడే వ్యక్తి మిషన్లో పడి ఒక వేలు కట్ అయిపోవడం జరిగింది. ఆ విషయం అధికారులకు ఎవరికి తెలియకుండా జస్ట్ ట్రీట్మెంట్ చేయించి నల్ల బాబును తెలివిగా పనిలోంచి తొలగించారు. పాపం దిక్కుతోచని స్థితిలో ఈ విషయంపై ఎస్పీ న్యూస్ డిఆర్ఓ పద్మావతిని వివరణ కోరగా అది వాడి కర్మ, వేలు కట్టైనా చేయి కట్టైనా అది వాళ్ళ కర్మ. ఆ విషయంలో సామిల్ నిర్వాహకుడికి గాని అధికారులకు గాని ఏమాత్రం సంబంధం ఉండదని ఒక ఫారెస్ట్ రేంజ్ అధికారి మాట్లాడడం వెనుక ఆంతర్యమేమిటో నెల నెల అందుకునే మామూళ్లను అడిగితే తెలుస్తోంది. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి కోట బాబ్జీ seethanagaram వెలమపేటలో అక్రమంగా నడుపుతున్న సామిల్పై చర్యలు చేపట్టాలని, అక్కడ రాత్రిపూట జరుగుతున్న అసాంఘిక కార్యక్రమాలపై అధికారులు చర్యలు తీసుకోవాలని సామిల్ చుట్టుపక్కల నివాసముంటున్న ప్రజలు విన్నవించుకుంటున్నారు. అలాగే జిల్లాలో అనధికారికంగా సామిళ్లను నడుపుతున్న కలప వ్యాపారులు ఇక వడ్రంగి కార్ఖానాలకు లెక్కే లేకుండా పోయింది. పలు చోట్ల సామిల్లో భారీగా అక్రమంగా కలప నిల్వలు చూసి చూడనట్లు వదిలేస్తున్న అటవీశాఖ అధికార యంత్రాంగం. జిల్లా వ్యాప్తంగా అనుమతులు లేకుండా సామిళ్లు, వడ్రంగి కార్ఖానాలు, టింబర్ డిపోలు నిర్వహణ నిబంధనకు విరుద్ధంగా నడుస్తున్న సామిళ్లను సీజ్ చేయాలని పలువురు పేర్కొంటున్నారు.
రన్నింగా?
మీ పేరండి?
రాము అండి.
ఇంటి పేరండి?
జొన్నపల్లి రాము.
ఓకే అండి. మీరు ఏం చేస్తారండి?
నేను స్వామి కట్టరండి.
ఈ సామిల్లో చేస్తున్నారా?
అవునండి.
ఓకే. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి?
నేను ఇంచుమించు నలభై సంవత్సరాల నుంచి చేస్తాను.
నలభై సంవత్సరాల నుంచి చేస్తున్నారు. మీకు యూనియన్లు అవి ఉన్నాయండి ఇక్కడ?
ఇక్కడైతే ఏమీ లేదండి.
ఆ, చెప్పండి. యూనియన్
ఇక్కడైతే యూనియన్ గట్రా ఏమీ లేదండి.
నలభై సంవత్సరాల నుంచి యూనియన్ సభ్యత్వం లేదు మీకు.
లేదండి,
మాకు మీకు యాక్సిడెంట్లు కానీ గమ్ముని ఏమన్నా ప్రమాదాలు జరిగినప్పుడు మరి ఎలా అండి?
ఇంకేమీ లేదండి. అయ్యో మిల్లు తిప్పినోడు అక్కడ వరకు బాగు చేయించాడు, వదిలేస్తాడండి అంతే.
ఆ, మరి లేబర్ ఆఫీసర్లు వీళ్ళందరూ వస్తారు కదా.
ఎవరు రావట్లేదండి.
ఆ,
లేబర్ ఆఫీసర్ వచ్చి మమ్మల్ని ఇప్పుడు ఏం అడగలేదు కూడా.
ఆ, ఎంతకాలం అవుతుందండి లేబర్ ఆఫీసర్ వచ్చి? ఎప్పుడైనా వచ్చారా అసలు?
వచ్చినాయండి, ఏదో మేము లేనప్పుడు వస్తారో వెళ్ళిపోతాడండి.
ఆ,
వచ్చినా ఒకవేళ మేము ఉన్నప్పుడు వచ్చినా సరే మమ్మల్ని ఏం ప్రశ్నలు అడగరు, చేయరండి.
ఆ. ఇక మీకు ఏం చేసినా ఓనరే చేయాలి, పర్యవేక్షణ మటుకు లేదంటారు.
అంతే అండి. లేదండి.
ఆ. మీరు ఏం కోరుకుంటున్నారండి?
మాకు ఏం కోరుకుంటలేదండి. మాకు అసలు గవర్నమెంట్ అసలు పట్టించుకోవట్లేదండి దీనికోసం.
ఆ. అదే మీరు కోరుకునేది ఏంటి మీ?
ఇప్పుడు మేము మేము ఏంటంటే మేము చేసే పని చాలా ప్రమాదమైన పని అండి ఇది.
ఆ.
పొద్దున్న లేస్తే మేము ప్రాణాలతో చెలగాటమండి.
అవునండి, చెప్పండి.
దీనికి గవర్నమెంట్ మాకు ఏదోటి చూపించాలండి,
అవును.
అంతే మేము కోరుకుంది.
ప్రభుత్వం నుంచి మీకు ఏ రకమైన సహాయం అందలేదండి ఇప్పటికి మీ కట్టర్లకి?
లేదండి, మాకు మా కట్టలకు మట్టుకు అయితే ఏమీ లేదండి.
మీ
ఎంతమంది ఉంటారండి ఒక్కొక్క దానిలో ఇప్పుడు సిబ్బంది ఎంతమంది ఉంటారండి ఇక్కడ?
ఏమండి, ఇక్కడ ప్రస్తుతానికి ఈ స్వామిలు అయితే ఒక ఎనభై నలుగురు దాకా ఉన్నారండి.
ఆ.
మిగతా స్వామిలు అయితే ఓ నలుగురు ముగ్గురు ఇద్దరు అంతే అండి.
ఆ. మొత్తానికి ఎనిమిది మంది ఉండాలి కదా.
ఉండాలండి,
ఆ. అంటే ఇద్దరు ముగ్గురితో కాలం నడిపేస్తున్నారు.
అంతే అండి.
ఇప్పుడు లేబర్ ఆఫీసర్లు, డిఆర్ఓలు వాళ్ళు వస్తారు కదా, వాళ్ళు ఏమో మామూలుగా మీతో మాట్లాడరు కానీ ఓనర్తో మాట్లాడుకుని ఏమైనా మామూలు పట్టుకుని వెళ్ళిపోతారా?
ఏమనండి, అంతే అండి.
ఎవరికైనా బీమాలు ఇచ్చారా చనిపోయిన వాళ్ళకి కానీ, లేకపోతే ఎప్పుడైనా ఇలాగ మీ సైడ్ నుంచి ఇన్సూరెన్స్ కానీ ఇవన్నీ
ఇన్సూరెన్స్ ఏమన్నా ఇచ్చారా వాళ్ళకి?
ఏమీ లేదండి, ఏమీ లేదు.
ఇప్పటివరకు ఇచ్చింది లేదు? చాలు.